రాజ్ తన అంతరాత్మతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక తన అంతరాత్మ అయితే ఇలా అంటూ ఉంటాడు, నీకు క్షమ క్షమ సారీ చెప్పించుకోవడం కూడా రాదురా, సారీ చెప్పడం కూడా రాదు అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే నువ్వెలా చెప్పేవాడివి అంటే నేను ఎలా చెప్పేవాడినా ఒకసారి లుక్ అయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక రా కావ్య దగ్గరికి తన అంతరాత్మ అయితే వెళ్ళి కావ్య అని గట్టిగా పిలిచి పిలిచి కావ్యనైతే హగ్ చేసుకుంటూ ఉంటాడు. ఇక కావ్యని పై పట్టుకొని ఎత్తి చుట్టూ తిప్పుతూ ఉంటాడు. అలా పట్టుకొని చుట్టూ తిప్పుతూ తిప్పుతూ కావ్యని కిందకి ఒకసారిగా పడేస్తే ఏంటండి మీరు అని కావ్య అనేట అన్నట్లు అలా తిప్పగానే కావ్య ఏంటండి అని అంటూ ఉంటుంది. అలా అనగానే నీకు అని చెప్పేసి కావ్య బుగ్గలు ఇలా చిక్కి ఉమ్మని ముద్దు పెట్టడానికి రెడీ చేస్తూ ఉంటాడు రాజ్. అలా రెడీ చేస్తూ అలా రా రాజ్ అంతరాత్మ అయితే ముద్దు పెడుతూ ఉంటుంది. ఇలా రాజు అంతరాత్మ ముద్దు పెట్టగానే ఆపు ఆపు అని అంటూ ఉంటాడు. ఏటైపోయిందిరా, కలలో కూడా భ్రమలో కూడా ముద్దు పెట్టనివ్వా, నువ్వేం మనిషివిరా, అమ్మ పెట్టనివ్వదు అడుగు తిననివ్వదు అన్నట్లుగా ఉందిరా నా పరిస్థితి, నువ్వు పెట్టవు పెట్టుకున్న పెట్టుకున్నా నన్ను పెట్టుకొని ఇస్తున్నావు కాదు, ఏం మనిషివిరా అని గట్టిగా తిడుతూ ఉంటాడు రాజుని అంతరాత్మ. అలా తిట్టగానే నా భార్యకి నేను ముద్దు పెట్టుకుంటాను, నువ్వు పెట్టడం నాకు ఇష్టం లేదు, అది అంతరాత్మ అయినా ఎవరైనా పెట్టనివ్వను అనేది అంటూ ఉంటాడు. నాకు తెలుసురా నీ బుద్ధి అని చెప్పేసి అయితే అంతరాత్మ అయితే అంటూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు పెడతావో, నువ్వు పెట్టేసరికి నా జీవితం సంకనాకిపోద్ది అని అంటూ ఉంటాడు. నాకు తెలుసు నా భార్యకి ఎప్పుడు సారీ చెప్పాలో ఎప్పుడు ముద్దు పెట్టాలో, నీ సలహాలు ఏమి ఇక్కడ ఎవరికి అవసరం లేదు అని అంటూ ఉంటాడు రాజుతో అంతరాత్మ. ఇక రాజు అయితే తన భార్యకి ఎప్పుడు ముద్దు పెట్టాలో అని ఆలోచిస్తూ సిగ్గుపడుతూ ఉంటాడు. చాలులే నీ సిగ్గు అని అంటూ ఉంటాడు అంతరాత్మ. ఏ లే పోరా అని చెప్పేసి అయితే సిగ్గుపడుతూ ఉంటాడు రాజ్.